రైతులను నిండా నిండా ముంచేసిన జగన్ వడ్డీ లేని రుణ పంటలు ఇస్తామని, అంటే పంట రుణాలు ఇస్తామని రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన జగన్ సీఎం అయ్యాక లక్ష రూపాయల రుణాలకే వర్తింపజేశారు. జగన్ లెక్కల ప్రకారం ఇవ్వాల్సిన మొత్తం ఇరవై ఏడు వేల కోట్లలో ఐదేళ్ళు వచ్చింది ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్లే, ఎగ్గొట్టింది ఏకంగా ఇరవై ఆరు వేల కోట్ల పైన. ఈసారి ఎన్నికల్లో మళ్ళీ సున్నా వడ్డీ హామీ అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. అయితే మొత్తంగా చూసుకుంటే రైతులకు ఎంత ఇస్తే అక్కడ ఎంత ఇస్తే అది సున్నా వడ్డీ అవుతుందో ముందు తెలుసుకోవాలి. కేంద్ర పంట రుణాన్ని ఏడు శాతం వడ్డీపై ఇస్తుంది. ఏడాదిలోగా చెల్లిస్తే మూడు శాతం రాయితీ అమలు చేస్తుంది. అంటే రైతుకు నాలుగు శాతం వడ్డీ చెల్లించాలన్నమాట రైతు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో తెదేపా హయాంలో డెబ్బై ఆరు వేల కోట్ల పంట రుణాలు ఇచ్చారు. దానిలో నాలుగు శాతం వడ్డీ రాయితీ లెక్కిస్తే ఏడాదికి మూడు వేల అరవై ఎనిమిది కోట్లు అవుతుంది. అంటే ఐదేళ్ళు పదిహేను వేల కోట్లు. ఇంత డబ్బు ఇస్తే తప్ప సున్నా వడ్డీ రైతులకు అందుబాటులోకి రాదు. తెదేపా వారు దాన్ని ఎగ్గొట్టి రుణమాఫీ అన్నారు. అయితే రెండు వేల పంతొమ్మిది జూలై పదకొండు అసెంబ్లీలో జగన్ రైతు శ్రేయోభిలాషిలా ప్రసంగించారు. సున్నా వడ్డీ కింద చెల్లించేందుకు తాము ఈ ఏడాది బడ్జెట్లో మూడు వేల కోట్లు కేటాయించామన్నారు. అసలు ఏం జరిగిందని చూసుకుంటే రుణాలపై నాలుగు శాతం వడ్డీ లెక్కిస్తే ఐదేళ్లకు ఇరవై ఏడు వేల కోట్లు అవుతుంది. అందులో వచ్చింది ఇచ్చింది మాత్రం ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్లు మాత్రమే. ఇందులో మొదటి ఏడాది విడుదల చేసింది మూడు వందల ఎనభై రెండు కోట్లు, మిగిలిన నాలుగేళ్లలో నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు మాత్రమే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అయితే ఈ విధంగా రైతులకు సంబంధించి డబ్బులు అయితే ఎగ్గొట్టడం జరిగింది. నవరత్నాల్లో రైతన్నలకు వడ్డీ లేని పంట రుణాలు అయితే ఇస్తామని చెప్పారు. వాటిని కూడా ఎగ్గొట్టడం జరిగింది. కేవలం లక్షకు మాత్రమే పరిమితం చేయడం జరిగిందనమాట. ఎన్నికల హామీలు ఎక్కడ కూడా లక్ష వరకు పంట రుణాలకే సున్నా వడ్డీ ఇస్తామని చెప్పలేదు. వడ్డీతో సహా ముందు చెల్లిస్తే అమలు చేస్తామని పేర్కొనలేదు. ఈ క్రాప్ పంట రుణం పరిమితి అనే షరతులు నవరత్నాలు కూడా పెట్టలేదు. మరి గెలిచాక ఇన్ని రకాల నిబంధనలు ఎందుకు పెట్టారు? అసెంబ్లీలోని ముఖ్యంగా కూడా ఎంత రుణం తీసుకుంటే అంతవరకు కూడా సున్నా వడ్డీకి అయితే ఇస్తామని చెప్పారు. కానీ గెలిచిన తర్వాత లక్షకే సున్నా వడ్డీ పరిమితం చేశారు. సో ఈ విధంగా రైతులైతే బాగా అప్పుల్లో కూరుకుపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. ఇప్పుడు చూస్తే రుణమాఫీ చేయకుండా సో రుణమాఫీ చేస్తారని చెప్పేసి రాష్ట్రంలో ప్రతి ఒక్క రైతు కూడా ఎదురు చూశారు. సో రుణమాఫీ అయితే చేయకుండా వారికి చుక్కలు అయితే చూపించిందనమాట వైకాపా సర్కారు. సో ఎవరైతే రుణమాఫీ కావాలని కోరుకుంటున్నారో వారందరూ కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.